హలో దోస్తులు, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మళ్ళీ ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదే అండి పాలక్ రైస్ అన్నమాట. పిల్లలకు లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా కనుక చేసి పెట్టారంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఏదో బిర్యానీ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట, బిర్యానీ తింటున్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అయితే ఎలా తయారు చేసుకోవాలి, తయారీ విధానం ఏంటి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ చూడండి, ఒక 2 పాలకూర కట్టలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని అంతా చివర్లు కట్ చేసేసుకొని మంచిగా వాష్ చేసి ఇలా చిన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చీలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచీ, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 బగారాకులు, అలాగే కొన్ని కాజులు వేస్తున్నానండి. అలాగే కొంచెం పుదీనా అనమాట, ఒక 10 ఆకుల వరకు తీసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దండి, పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా డామినేట్ చేయకుండా కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరనంతా కూడా అందులో వేసుకోవాలి. అలాగే ఇందులోకే మనం తీసుకున్న పుదీనాకులు కూడా వేసుకోవాలి అందులోకే. అయితే ఇందులో మనము ఎర్రకారం వేయం కాబట్టి మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 5-6 వేసుకున్నాను. అలాగే లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని అలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకు వాటర్ కూడా ఏం అవసరం లేదండి, పాలకూరలోనే కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చండి. నేనైతే 2 వేస్తున్నాను, కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి 2 వేసాను. అందులోకి మనం తీసుకున్న జీలకర్ర 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే బగారాకులు, కాజులన్నీ మధ్యలో కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, కాజు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. లాస్ట్లో వేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి, క్రంచీగా. ఇప్పుడు అందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ వేసానండి, మీడియం సైజ్వి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఆనియన్స్ తొందరగా వేగడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే ఆనియన్స్ మనకి ఇలా మగ్గిపోతాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పాలకూర ప్యూరీని వేసేసుకోవాలండి. ఇలా పాలకూర ప్యూరీ అంతా కూడా ఇందులో వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఒక 2 to 3 మినిట్స్కి మనకు కొంచెం ఇలా దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు మగ్గించారంటే ఈ పాలకూర మంచిగా ఆయిల్లో మగ్గిపోతుంది. ఇది పచ్చివాసన పోయి మంచిగా మగ్గితేనే మనకు రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈలోపు మనమైతే ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్ని వండుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుంటే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసారంటే పాలకూర మంచిగా మగ్గిపోయింది. మనకు ఆయిల్ కూడా పైకి తేరుతూ ఉంటుందండి. ఇంకా ఇదంతా మంచిగా కలిపేసుకొని ఇందులోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. చల్లారబెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులో వేసుకొని, అయితే మొత్తం ఒకసారి వేయకుండా ఎంత క్వాంటిటీ పడుతుందో చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. మరి అన్నం అనేది చప్పబడిపోకుండా చూసుకోవాలి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ బిర్యానీ ఆకులు తీసేయచ్చు. ఇవి తీసేసుకొని అన్నాన్ని అంతా కూడా మంచిగా కలుపుకొని ఇంక ఇందులోకే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని అన్నాన్నంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇక చివరిగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజులు కూడా వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర రైస్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే ఇంకా అద్భుతం అన్నమాట, చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుందండి, పెద్ద హడావిడి లేకుండా. మార్నింగ్ టైం పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు.
కావాలంటే మీరు చివర్లో కొంచెం హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పులుపు ఇష్టంగా తినే పిల్లలైతే చివర్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని అంతా బాగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పాలక్ రైస్ అయితే రెడీ అన్నమాట. మనకు ఒక 10 to 15 minutes లోపే మనకి రైస్ రెడీ అయిపోతుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం అన్ని బగారా దినుసులు అన్నీ వేస్తాం కాబట్టి బిర్యానీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం కొంచెం పుదీనా కూడా వేసాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఒకసారి ఇలా సింపుల్గా రైస్ చేసి బాక్స్లో పెట్టేసేయండి. వాళ్ళకి నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. పాలకూరలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి.